Welcome to AK1TV NEWS.
Photo చేసుకోవాలమ్మా ఏం చెప్పేదా మనిషి రెడీనా?
ఓకే.
చెప్పు మామ.
మా శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి పైన ఈ మధ్యన అనేకమైన నిందలు,
ఏం నిందలు? ఏం నిందలు వేసినారు?
ఆర్థికపరమైన నిందలు, ఇంకా ఈ మిగతా ఏదో టీచర్స్ నామినేటెడ్ దాంట్లో డబ్బు తీసుకుంటాడని, ఈ మార్కెట్ యార్డ్స్ అయితేనేమి, సొసైటీస్ అయితేనేమి, ప్రెసిడెంట్ డైరెక్టర్స్ నామినేటెడ్గా వేసుకున్న పోస్టులో కూడా డబ్బు తీసుకుంటున్నాడని ఈ మధ్యన న్యూస్ ఎక్కువైనాయి. అలాంటిది ఏమీ లేదు. జయనాగేశ్వరరెడ్డి ఇప్పుడు నాకు దాదాపు వాళ్ళ కుటుంబం అప్పుడు బీవీ వాళ్ళ ఫాదర్ బివి మోహన్ రెడ్డి నుంచి కూడా ఆయన రాజకీయం కూడా 18 సంవత్సరాలు పార్టీ ఆఫీసులోనే ఏది ఆశించకుండా బతికినటువంటి ఆ కుటుంబంలో జయనాగేశ్వరరెడ్డి పూర్తి ఇట్లా డబ్బు తీసుకుంటున్నాడు మా పదవులకని. ఇక ఏది ఉద్యోగస్తులు ఇది ఉన్నారు కదా టీచర్స్, వాళ్ళ వైపుతో కూడా ఇది అంగన్వాడీ టీచర్స్ అయితేనేమి వీటిపైన డబ్బు తీసుకుంటానని విశేష కాని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇది అసత్యము, ఇది అసత్యము. అలాంటి కుటుంబం కాదు. ఆయన కూడా జయనాగేశ్వరరెడ్డి ఎక్కడ కాదు. నేను 2 టర్ములు 3 టర్ములు ఆయనతో ఈ గోనెగండ్ల మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకునిగా తిరిగినాను. ఆయన గెలుపు కోసం పోరాడినాను. ఆయన గెలుపు అట్లాంటి ఇదేం లేదు. కాకపోతే ఈ సొసైటీస్ దానిపైన నాకు కూడా ఆయన ఆశ చూపించినాడు.
ఏ society?
Market yard main దాన్ని తీసుకుంటున్నాను.
అంటే మార్కెట్ యార్డ్ మీకు ఇస్తామని చెప్పినాడా?
దాని మాట ఇచ్చినాడు నాకు కూడా, నీకు సాయం చేస్తాను, నామినేటెడ్ పదవులు తాలూకా అయితేనేమి, జిల్లా అయితేనేమి, స్టేట్ అయితేనేమి, నామినేటెడ్ పదవుల్లో నీకు ఎట్టి పరిస్థితుల్లో సాయం చేస్తాను హనుమంత్ గారు నాకు కూడా మాట ఇచ్చినాడు.
మాట ఇచ్చినాడా?
అంటే మార్కెట్ యార్డ్ చైర్మన్
మార్కెట్ యార్డ్ చైర్మన్గా సొసైటీస్లో నామినేట్ చేస్తానని మాట ఇచ్చినాడు. 2 నియోజకవర్గాలు 40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కోసం పోరాడు. నాకు ఆయన న్యాయం చేస్తాడని ఆశ కూడా ఉంది, చేస్తాడు జయనాగేశ్వరరెడ్డి అన్న అని చెప్పి నేను ఆయన్ని నేను కోరుకుంటున్నాను.
అవినీతి అవాస్తవము. షాడో ఎమ్మెల్యేలో పెట్టుకొని అవినీతి చేస్తాడనేది కూడా అవాస్తవము. నాకు సీనియర్గా, నేను పార్టీ సీనియర్గా అవాస్తవం అనేది చెప్తాను.
కాదు పెద్దయినా మార్కెట్ యార్డ్ చైర్మన్ కోసం అని పెద్ద మనకు చెందిన ఎక్కడ అంటే
ఇప్పుడు ప్రధానంగా మీరు
ఇంకా అవన్నీ ఏదో మా కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారని ఆయన మీద
మల్లయ్య దగ్గర 30 లక్షలు తీసుకున్నాడు, నీకు ఆ పదవి ఇస్తానని టాక్ ఉంది కదా, ఆయన నిజంగా ఇచ్చినాడా లేకుంటే ఒక
లేదు లేదన్న
మరి అంత రూమర్ ఎక్కువ ఉంది దానిపైన.
అది చెప్తున్నా. ఆ రూమరు తప్పు అని
అప్పటి నుంచి కూడా అతను అంటే పార్టీ కోసం కూడా తిరుగుతు నాకు ఆ పదవి వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఆయన ఎమ్మెల్యేతో పాటు బాగా తిరుగుతున్నాడని తిరుగుతున్నారు.
ఆయన ఎమ్మెల్యేతో పాటు తిరుగుతున్నాడనే న్యూస్. కాకపోతే ఆయనతో పాటు అందరం గోయనవనంలో తిరుగుతున్నాము, ఎన్నూరు నియోజకవర్గం తిరుగుతున్నాము, అందరూ తిరుగుతున్నాము. అట్లాంటిది ఏమి లేదు. డబ్బులు ఇచ్చి
అంటే ఆయన గతంలో వైసీపీలో ఉండే కదా,
ఆయన ఇప్పుడు వైసీపీ సిపిఎం మా కమ్యూనిటీ మీద ఆయనకి ఇస్తున్నారు, నాకేం లేదని నా బాధ కాదు. నేను అన్ని కమ్యూనిటీల్లో నేను సీనియర్ నాయకుడిని తెలుగుదేశం పార్టీకి, పూర్వ కమ్యూనిటీలో కూడా నేను సీనియర్ నాయకుడినే. ఆ మల్లయ్యన గురించి అది విషయం అదంతా తప్పు. అది ఆయన తప్పు. ఆయన ఇప్పుడు పెద్ద ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా పార్టీలో మేము ఉండాల్సిందే. నామినేట్ పదవి కొన్ని పూర్తయినా నాకు ఇస్తాడని ఆశ ఉండింది, నాకు ఇస్తాడని కూడా ఫుల్ ఆశతో ఉన్నాను. జయనాథ్ వాళ్ళ కుటుంబానికి చేసిన సాయానికి, తెలుగుదేశం పార్టీకి నేను కృషి చేసినటువంటి సాయానికి నాకు ఖచ్చితంగా నా నామినేటెడ్ పదవులు, చైర్మన్ పదవులు ఇస్తాడని
ఇప్పుడు ప్రధానంగా మీరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి నుంచి మీరు ప్రధానంగా ఏం ఆశిస్తున్నారు?
ఆశిస్తున్నాను. ఇదే ఇప్పుడు నామినేటెడ్ పదవులు వచ్చాయి కాబట్టి market yard main, Yemmiganur market yard main,
ఏ మార్కెట్ యార్డా అదే నా అంటే నామినేట్ పోస్టులు
nominated అంటే చాలా ఉన్నాయి.
నియోజకవర్గంలో ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ మెయిన్.
రెండు
మండలం అంటే సొసైటీస్ రెండు ఉన్నాయి, కైరవాడి, గోరియన్ల సొసైటీస్లకు కూడా నాకు ఆశ ఉంది.
అంటే వాటితో పాటు ఇప్పుడు రాసి ఉంది ఏమో.
మరి అది దాన్ని ఏది ఇచ్చినా ఒకటి ఇస్తారు, ఒకటి ఇస్తారా?
ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇస్తారని ఆయన హామీ ఇచ్చిన అంటున్నారు కదా, మళ్ళీ
ఏదో ఒకటి
ఆమె అయితే నాకు ఇచ్చినాడు, ఆమె అయితే నేను అబద్ధం చెప్పను.
వాటితో పాటు మన సొసైటీలో వస్తున్నారు కదా.
హనుమంత్ గారు నీకు హామీ ఇస్తాను, నీకు ఏదో ఒకటి సొసైటీ, సొసైటీ కాదు ఏదో నామినేటెడ్ పదవుల్లో, స్టేట్ నామినేటెడ్ అయితేనేమి, జిల్లా నామినేటెడ్ అయితేనేమి, ఈ నియోజకవర్గ నామినేటెడ్ అయితేనేమి నీకు సాయం చేస్తాను హనుమంతు అన్ని విధాలు అని చెప్పేసి
అవును.
అంటే నీకు ఏ దాని మీద ఆశ ఉందా?
నాకు ఆశ ఉంది. మార్కెట్ ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ మీద ఆశ ఉంది.
నా మీద ఆశ ఉంది.
అది లేని పక్షంలో
అది లేని పక్షంలో ఈ పార్టీ నిర్ణయానుసారం నాగేశ్వర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానుసారంగానే నేను ముందుకు పోతాను.
సింగిల్ విండో
ఇది సింగిల్ విండో చెప్తుంది కదా, సింగిల్ విండోస్ అయితేనే
మార్కెట్ యార్డ్ లేని పక్షంలో single window main.
market yard main, single window పెద్ద నాకు ఆశ, ఎప్పుడో నాకు వచ్చేది సింగిల్ విండో. నేను ఆశ ఫైనల్ ఆశ అది. ఇంకా అందులో నా రాజకీయ జీవితంలో ఏది ఆశించలేదు, ఇప్పుడు ఆశిస్తున్నాను. జయనాథ్ రెడ్డి మాట ఇచ్చినాడు, ఆయన అడుగుదాడలోనే నేను నడిచినాను తెలుగుదేశం పార్టీ కోసం. వాళ్ళ ఫాదర్ అడుగుదాడలో కూడా చెప్తే కదా, ఏది ఆశించకుండా పోయిన కుటుంబంలో ఈరోజు ఎవరినో షాడో ఎమ్మెల్యే పెట్టుకొని డబ్బులు తింటాడని, ఇంట్లో ఏది లేదని చెప్తున్నా. మీకు ఏదైనా కొంచెం దాంట్లో అడ్జస్ట్మెంట్ నేను ఎంత
విధంగా ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ కానీ సింగిల్ విండో కానీ ఒకవేళ రాని పక్షంలో, కుదరని పక్షంలో గాజులదిన్నె హనుమంతు గారి ప్రయాణం, రాజకీయ ప్రయాణం ఏ విధంగా ఉంటుంది?
రాజకీయ ప్రయాణం కూడా లాస్ట్ మూమెంట్లో నేను తెలుగుదేశంలోనే రాజకీయ ప్రయాణం చేస్తాను తప్ప ఇంకా ఏదే ఏమి ఆశ లేదు నాకు.
పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా
ఇవ్వకపోయినా పార్టీలోనే ఉంది.
పదవి ఇచ్చిన ఇవ్వకపోయినా
పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీలోనే ఉంటారు.
పార్టీలోని ఇంకా లాస్ట్ ఇప్పుడు నా వయసు 74 సంవత్సరాలు, సీనియర్ తెలుగుదేశం అన్ని
10, hello,
కమిటీలో నేను చెప్తుండింది. నేను ఓన్లీ కురవ కమిటీ చెప్పడం లేదు. రెండో కురవ కమిటీ జిల్లాలోనే సీనియర్ అని కూడా రైట్.
1010 74.
కురవ పార్టీ కోసం పోరాడి,
పోరాడి లెఫ్ట్ హ్యాండ్ అని ఇది చేసుకో. చెప్పనా, నువ్వే చెప్పాలి.
పార్టీ కోసం పోరాడి
బాంబులు వేయించుకున్నాను.
బాంబులు వేసి
ప్రాణాలు కూడా త్యాగం చేసిన.
పార్టీ కోసం పోరాడి బాంబులు వేయించుకుని చేతులు కాళ్ళు నేను వికలాంగులైన
పరిస్థితులు కూడా ఉన్నాయి.
తెలుగుదేశం పార్టీ నాయకుడిని నియోజకవర్గం అంతా తెలుసు.
అదే కొంచెం చూడకపోతే ఏ మళ్ళీనా?
కొంచెం ఈ చెయ్యి కొంచెం ఈ చేయిననే
అరే ఫోన్ చేస్తాడే మళ్ళీ.
ఏదో మామూలు.
కొంచెం ఎల్లైట్గా చూడు నాకు ఇది ఒకసారి ఎప్పుడు మిమ్మల్ని.